Praise the Lord. 104వ కీర్తన 13వ వచనంలో కీర్తనాకారుడు రాసిన ప్రకారము, తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును, నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది. ఎంత అద్భుతంగా ఉన్నది కదా! మనకు జలధారలు ఎలా వస్తున్నాయి, ఎలా వర్షాలు కురుస్తున్నాయి, ఇవన్నీ కూడా వీటికన్నిటికీ ఆధారము దేవుని యొక్క గదులు. దేవుని యొక్క గదులు ఎక్కడున్నాయంటే ఆకాశంలో ఉన్నాయి. ఆకాశంలో ఆయన తన తూములను విప్పుతాడంట. దేవుడు ఎంత గొప్ప దేవుడు! మనిషి కొరకు, ప్రపంచం కొరకు, సృష్టి కొరకు, సమస్తం కొరకు ఆయన ఒక చక్కటి ప్రణాళిక కలిగి ప్రతి ఒక్కరిని గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్కరికి వారికి ఏం కావాలో అది ఏ విధంగా సమకూర్చాలా అని ఆలోచిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఆయన. ఎంత అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయనను బట్టి మనం ఎంతగానో వందనాలు, స్తోత్రం చెల్లించాలి. ఆ నీరు అలా జలధారలు ఈ భూమి అందంతట కూడా ప్రవహిస్తూ నదులుగా, కాలువలుగా, అనేక విధాలుగా ప్రవహిస్తూ మరి చెట్లకు, పంట పొలాలకు మరి ఎంతో ఫలవంతంగా చేయడానికి సహాయం చేయడమే కాదు, మనుషులకు, పశువులకు, ఆకాశ పక్షులకు, సమస్తమునకు కూడా నీటిని అనుగ్రహిస్తూ మన అందరినీ సంతృప్తి పరుస్తున్నటువంటి దేవుడు, ప్రతి ఒక్కరిని గురించి ఆలోచించే దేవుడు. ఆయన నీ క్రియల ఫలం చేత భూమి తృప్తి పొందుచున్నదని కీర్తనాకారుడు చెప్తున్నాడంటే దేవుని క్రియలు ఎంత అద్భుతమైనవి, దేవుని క్రియలు ఎంతగా మనల్ని తృప్తిపరిచే రీతిగా ఉన్నాయి. దేవుడు ఈ భూమిని, ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, ఆయన సృష్టించినటువంటి తన సృష్టి అంతటిని కూడా ఎంతగానో సంతోషపరుస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప దేవుడు మనకుండగా ఆయనను మనము ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఆయన గొప్ప సమకూర్పును బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్థుతులతో ఆయనను ఘనపరుస్తూ మనము ఆయనను మహిమపరుద్దాం, ఆరాధిద్దాం.